Radha, paste వాడాక ట్యూబ్కి మూత పెట్టాలని 33 కోట్ల సార్లు చెప్పాను, నువ్వు వినలేదు. మూత పెట్టడం మర్చిపోయావు. అశ్రద్ధ, అజాగ్రత్త, రెక్లెస్నెస్, కేర్లెస్నెస్, కేర్లెస్నెస్. చూడు చూడు, very bad habits, very very bad habits. ఇదంతా ఎందువలన? నువ్వు మూత పెట్టనందువలన. యాబ్రాసి తెలిసిందా? చాలా అక్కడ ఆ కాఫీ కప్పు ఇందాక నుంచి చూస్తున్నాను. కాఫీ తాగాని లోపల తీసుకెళ్లి కడిగి పెట్టలేవు.
ఇందాకటి నుంచి చూస్తుంటే మీరే తీయొచ్చు కదండి.
ఇదిగో నేల మీద మార రోజు ఆ కుచ్చిళ్ళు చూడు, చీర సరిగ్గా సర్దుకోలేవు. అబ్బో! అసహ్యంగా
గోపాలం, నువ్వే కుర్చీళ్ళు సర్దొచ్చు కదా, సరసంగా ఉంటుంది. కూరలు తరగచ్చు కదా, సాయంగా ఉంటుంది. బొట్టు కాటుగా దిద్దొచ్చు కదా, శృంగారంగా ఉంటుంది.
సారీ.
సారీ నాకు కాదు, ఆవిడికి చెప్పు, చేసి చూపించు.
కుచ్చిళ్ళేవి?
కుచ్చిళ్ళు చూసి చిరాకు పడ్డారుగా పొద్దున.
అది పొద్దున్న, ఇది రాత్రి మైలేడి. రాత్రిళ్ళు చీర కుచ్చిళ్ళే అందం. ఎనీవే దా నా ముద్దుల రాధమ్మా, అలా నేను చిరాకు పడ్డప్పుడల్లా నాకిష్టమైనవన్నీ చేసేస్తే పతివ్రతలా తయారైపోతావు అంతే.
మా ముద్దు రాధమ్మ రాగాలే శ్రీ గోపాల గీతాలు ఆ చెయ్యి చెయ్యి. వస్తున్నా.
కదలకు.
ఓకే.
బామ్మగారు, బామ్మగారు, ఇవాళ నా ఫస్ట్ కేసు, కోర్టుకు వెళ్తున్నాను.
అలాగా, జయం శుభం. దేవుడికి దండం పెట్టుకున్నావా? ఇదేమిటే, నాకాదే తల్లి, దేవుడికి.
నాకు దేవుడు మీరే.
నా తల్లి, నా బంగారు తల్లి. అవును పిల్ల, ఈ డ్రెస్ ఏమిటే, ఇలాగే వెళతావా?
ఏ దీనికే?
కోర్టులు కచేరీలు మగాళ్ళ రాజ్యాలు కదా.
రాధా
నువ్వు చీర కట్టుకుని ఆడ డ్రెస్సులో వెళ్ళి గెలిస్తేనే గొప్ప. వెళ్ళి మార్చుకరా. చీర తీరే వేరు, చీరకున్న అందం చందం డాబు దర్పం దేనుకున్నాయి మరి? మహాలక్ష్మిలా చీర కట్టి, పార్వతిలా బొట్టు పెట్టి, చదువుల సరస్వతిలా వెలిగిపోతూ ఇంగ్లీషులో టకాటకా మాట్లాడేసావంటే జడ్జి గారు డంగైపోతారు. కేసు సగం నెగ్గేసినట్టే. అద్గది జయలక్ష్మిలా ఉన్నావు నా తల్లి.
వస్తా, వెళ్ళొస్తానండి.
వెళ్ళేది పేరంటానికా కోర్టుకా?
బామ్మగారు! అదేమిటా అభినయం?
నువ్వు దేవుడు కాళ్లకు మొక్కావు, బామ్మ కాళ్లకు మొక్కావు, మరి భర్తృదేవుడికి?
వాట్
అదుగో మళ్ళీ.
వద్దు వద్దు వద్దు, మొగుడి కాళ్ళకి మొక్కక్కర్లేదు. మొక్కితే అది నాకు ఇన్సల్ట్. ఎందుకంటే ఆలు మగలు సమానం కదా.
కదా.
<laughs>
నమస్తే సార్.
కూర్చోమ్మా. Good, carry on.
అబ్బో, నీ తొలి కేసుకి ఈయనగారు వచ్చేసాడే. పెద్ద పులి, చిత్తుల మరి నక్క, జంతరమంత్ర జాదు. కష్టమే, ప్రమాదమే, జాగ్రత్త, ఓడిపోతావు. ఫస్ట్ కేసు పాపం, సారీ.
Thank you husband, ఎంకరేజ్మెంట్కి thanks. బోల్డ్ ధైర్యం వచ్చేసింది.
ప్రొసీడ్ ధర్మారావు గారు.
Yes your honour. ఈ నోట్లో నాలికలేని, మాట్లాడడం రాని నా క్లయింట్ పై కొందరు ప్రజలు ఘోరమైన నిందలు వేశారు. అవునా సుబ్బారావు?
పాయింట్కి రండి స్వామి, కేసు ఏమిటో చెప్పండి.
Yes sir, as your honour rightly said, తమరు అన్నట్టుగా పాయింట్కి వచ్చేస్తున్నా. ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్. జీతభత్యాలు బట్వాడా చేయడం ఇతని పని. 10 రోజుల నాడు బ్యాంకుకి వెళ్లి కంపెనీ జీతాలను ఖాతాదారుల వడ్డీల కోసమును 3 లక్షల రూపాయలు డ్రా చేశాడు.
What what what
భయపడిపోకయ్యా. Your honour, ఇతనికి 5 పెళ్ళాలు, 2 బిడ్డలు, వాళ్ళ గురించి చెబుతున్నానండి.
what?
I mean, అతను క్యాష్ బ్యాగ్ తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దుండగీడు ఓ 10 రూపాయల కాగితం కింద పడేశాడు. ఇది నీదా అని అడిగాడు. ఇతగాడు తనదేమో అనుకుని కిందకి వంగి తీయబోయేసరికి ఆ దుండగీడు ఇతగాడి తల మీద నట్టి మీద ఒక బలమైన ఆయుధంతో కొట్టాడు. సుబ్బారావు నేల కూలిపోయాడు. ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు. Silence, silence. Company వాళ్ళు ఇతన్ని ఆ డబ్బు కట్టమంటారు. దొంగలు దోచుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు?
ఇదంతా నాటకమని కొట్టినవాడు తోడు దొంగని ఫిర్యాదులో ఉంది కదూ.
సైలెన్స్, సైలెన్స్. కూర్చోండి. ఇతని వాళ్ళు, ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు. 2.5 ఏళ్లుగా, అనగా 30 మాసాలుగా, అనగా 1000 దినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్కరోజు ఒక్కసారి ఎందుకు ద్రోహం చేస్తాడు?
Your honour, ఒక అబద్ధం నమ్మించడం కోసం 99 నిజాలు చెప్పే మోసగాళ్లున్నారు.
నో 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 నో, ఇతను అలాంటి వాడు కాడు. అరే, అవిటి వాడి బతుకంతా వెళ్ళబుచ్చాలి, ఉద్యోగం లేక అడుక్కు తినాలి. కాస్త డబ్బు కోసం ఇంతలా ప్రాణం మీదకి తెచ్చుకుంటాడమ్మా? No, I don't agree, never. Court వారే దయచూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా నష్టపరిహారం 10 లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని కోర్టు వారిని నేను కోరుకుంటున్నాను.